ఇది గోకృపామృతం అండి. ఇది నాకు ఒక నర్సరీలో ఇచ్చారు. దీనివలన ఈల్డ్ బాగా వస్తుంది, మన మట్టి సారాన్ని పెంచుతుంది, మట్టిలో వేరు వ్యవస్థను ఇంక్లూ బాగా స్ప్రెడ్ అయ్యేటట్టు చేస్తుంది, మట్టి గుల్లగుల్లగా చేస్తుంది. ఓవరాల్గా చెప్పాలంటే ఈల్డ్ బాగా వస్తుందండి. దీన్ని యూజ్ చేయడం ఎట్లా అంటే, ఇది నాకు మదర్ కల్చరు ఒక లీటర్ ఇచ్చారు వాళ్ళు. ఒక లీటర్ని టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్కి మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ప్రిపరేషన్ సెవెన్ డేస్ ప్రాసెస్ అండి. టూ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్లో వాటర్ ఫిలప్ చేసుకొని త్రీ ఫోర్త్ వరకు దాంట్లో టూ కేజీస్ బెల్లము, ఒక లీటరు ఆవు మజ్జిగ ఫ్రెష్ది అయి ఉండాలి. ఈరోజు తోడుపెట్టింది సాయంకాలానికి మజ్జిగ చేసి వాడొచ్చు. దానిపైన అది చిలికిన తర్వాత వెన్న వస్తుంది కదా, అది తీసేసిందే వాడాలండి, వెన్నతో వాడకూడదు. ఆవు మజ్జిగ ఒక లీటర్ పడుతుంది, టూ కేజీస్ బెల్లము, రెండు వందల లీటర్ నీళ్ళు, ఒక లీటర్ మదర్ కల్చర్ గోకృపామృతం, ఈ మూడు మిక్స్ చేసి పొద్దున సాయంత్రం దాన్ని క్లాక్ వైజ్గా తిప్పుతూ ఉండాలి. తిప్పిన తర్వాత ఒక సెవెన్ డేస్కి ఇది ప్రిపేర్ అయిపోతుంది మదర్ కల్చరు. డైలీ మనం తిప్పుతున్నప్పుడు కొంచెం పులిసిన వాసన వస్తుంది. ఆ వాసన వచ్చింది అంటే అది ప్రిపేర్ అయినట్టు. దీన్ని మొక్కలకి ఇచ్చిన తర్వాత మన డ్రమ్ ఒక లీటర్ తీసి పెట్టుకుంటే అది మళ్ళీ మనకు మదర్ కల్చర్ లాగా, అంటే పాలు తోడు పెడితే ఎట్లా వస్తుంది, పెరుగు ఎట్లా వస్తుంది, మళ్ళీ ఆ పెరుగును కొంచెం పాలల్లో వేస్తే తోడు ఎట్లా అవుతుంది, సేమ్ అదే ప్రొసీజర్ అండి. మనం జీవామృతం ఎట్లా ప్రిపేర్ చేసుకుంటామో అదే ప్రొసీజర్లో గోకృపామృతం కూడా. ఇది ఇంకా అంటే నాకు ఒక అతను ఇచ్చారు, అందువలన నేను యూజ్ చేస్తున్నాను, నాకు ఈల్డ్ బాగా ఉంది. నేను ఇది వారానికి ఒక్కసారే ఇస్తాను. ఇది పుల్లటి మజ్జిగ అండి. ఇది నేను చేసి పెట్టుకొని ఫార్టీ ఫైవ్ డేస్ అయ్యింది. ఇన్ని డేస్ ఎందుకు అయిందని అనుకుంటారేమో. ఈ మజ్జిగలో ఈ కాపర్ది, ఇట్లాంటిదనే కాదు, కాపర్ది ఏది ఉన్నా కూడా మీరు అందులో వేయచ్చు. కాపర్ డెఫిషియన్సీ మొక్కలకి ఏదైనా ఉంటే ఇది వేయడం వలన పోతుంది. ఇంకొకటి, మన మొక్కలకి ఎటువంటి పెస్ట్ ఉన్నా కూడా ఇది మనము వన్ is to ten రేషియోలో వాటర్లో డైల్యూట్ చేసి స్ప్రే చేయడం వలన మనకు కొన్ని మొక్కలకి ఆకుల నుంచి వస్తుంది ఫోటోసింథసిస్. ఆ ఫోటోసింథసిస్ జరిగేది కూడా ఈజీగా జరుగుతుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఆకుల నుంచి బలం పడుతుంది, కాండం నుంచి బలపడుతుంది, వేరు నుంచి కూడా బలపడుతుంది. ఇట్లా ఇవ్వడం వలన ఇది మొదట్లో పోయొచ్చు, స్ప్రే చేయొచ్చండి. ఇంకొకటి ఫ్రూట్ ఫర్మెంటెడ్, చౌహాన్ క్యూ మెథడ్లో కూడా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసెస్ నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాను. అది బనానాతో చేశాను, మ్యాంగోతో చేశాను, పైనాపిల్తో చేశాను. ఇప్పుడు నా దగ్గర మ్యాంగోది ఇంకా అవైలబుల్ ఉందండి, సీజన్లో చేసి పెట్టుకున్నాను ఇది. ఇది కూడా మనకు సెవెన్ డేస్ ప్రాసెస్ అండి. వన్ is to one రేషియోలో ఫోర్ కేజీస్ మ్యాంగో పర్ల్ ఉంటే ఫోర్ కేజీస్ బెల్లం యాడ్ చేసి రెండు కలిపి మిక్స్ చేసి ఒక కంటైనర్, తడి లేకుండా ఉన్న కంటైనర్ పెట్టి రోజు పొద్దున సాయంత్రం కలిపి దీనికి మూత పెట్టకూడదు.
ఒక క్లాత్ లాంటిది పెట్టి కట్టుకోవాలి ఈ జాడీకి. ఇవ్వండి, నేను మా గార్డెన్లో యూస్ చేసే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అండ్ పెస్ట్ కంట్రోల్వి. అంతేకాకుండా నేను జీవామృతము, ఘనజీవామృతము, ద్రవజీవామృతం రెండు వాడతాను. ఘనజీవామృతము యూసేజ్ వచ్చేసి మనం ఒక్క పిడక పిడకలాగా చేస్తాం కదా, అవి ఒక్క పిడకని మట్టి తవ్వి పెడితే అది సిక్స్ మంత్స్ మనకు ఆ మొక్కకి దానికి కావాల్సిన న్యూట్రిషన్స్ అన్నీ స్లోగా ఇస్తూ ఉంటుందండి. అది పెట్టి మనం ఇవన్నీ ఇస్తున్నాం అనుకోండి, మనకు అర్త్వామ్స్కి ఫుడ్ ఇచ్చినట్టు అవుతుంది. మన సాయిల్లో కూడా ఎక్కడ చెట్టు తవ్వినా కూడా దాంట్లో ఇంతింత పొడుగు అర్త్వామ్స్ మనకు కనపడుతూ ఉంటాయి. మెయిన్ అర్త్వామ్స్కి ఫుడ్ దొరుకుతుంది ఆవు పేడతో.